తిరుమలలో జరిగే ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని చూడ్డానికి మేము ప్రతి సంవత్సరం వెళ్తూ ఉంటాము. అది సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే జరుగుతుంది. అదేంటో తెలుసుకోవాలంటే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. Back to our channel L K Exclusives. ఎలా ఉన్నారండి అందరూ? పండుగ పనులు స్టార్ట్ అయ్యాయా? మేము ఇంకా స్టార్ట్ చేయలేదండి, అంటే హాలిడేస్ లేవు కదా. ఓకే, అయితే ఈరోజు మన వీడియోలో నేను మీకు కేవలం సంవత్సరానికి ఒక్కసారి జరిగే ఆ స్పెషల్ ప్రోగ్రామ్, ఆ స్పెషల్ ఏమంటారు డెకరేషన్ గురించి మీకు చూద్దాం అనుకుంటున్నానండి. మేము ప్రతి సంవత్సరం కేవలం అది చూడడానికి మాత్రమే వెళ్తూ ఉంటాం. అదేంటో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దు. సో ఆల్రెడీ మేము ఇప్పుడు తిరుమలలో ఉన్నాము. ఓకే, ఉత్తర ద్వార దర్శనానికి వెళ్ళామండి. ఉత్తర ద్వార దర్శనం అంటేనే ప్రత్యేకం. ఆ గుడిలో అంటే లోపల టెంపుల్లో ఆ అలంకారం చాలా ప్రత్యేకంగా ఉంటుంది. మొబైల్లో పర్మిషన్ లేదు కాబట్టి అది నేను చూపించలేను, కానీ ఒక స్పెషల్ ప్లేస్ని మాత్రం నేను మీకు ఇప్పుడు చూపిస్తానండి. దానికి మేము యాక్చువల్గా మాకు టైం తెలియక ఈవినింగ్ సిక్స్కి వెళ్ళాము, ఓపెన్ చేయలేదు. మళ్ళీ అలా టెంపుల్ చుట్టూ తిరిగి వచ్చేసేసి, మాడవీధులన్నీ తిరిగి వచ్చేసేసి మళ్ళీ వచ్చి నిలబడ్డామండి. టైం అయితే సెవెన్ ఫిఫ్టీన్ అయింది. వాళ్ళు చెప్పారు సెవెన్కి ఓపెన్ చేస్తారని. అదిగో అదేనండి నేను మీకు చూపించాలనుకున్నటువంటి స్పెషల్ ప్లేస్. ఓకేనా? సో టైం అయితే సెవెన్ ఫిఫ్టీన్ అయిందని చెప్పాను కదా. క్యూలో నుంచున్నాము. మాకన్నా ముందు చాలామంది ఉన్నారు. వాళ్ళు కూడా అంటే ఇలానే మొబైల్ చేతిలో పట్టుకొని వీడియోలు తీసుకుంటూ వెళ్తున్నారు కాబట్టి లేట్ అవుతుంది అనమాట. సో మేము మా టర్న్ కోసం వెయిట్ చేస్తున్నాం. ఓకేనా? ప్రతి సంవత్సరం ఇది చూడడానికి తప్పకుండా వెళ్తామండి, చాలా బాగుంటుంది. మీకు వీలైతే మీరు కూడా నెక్స్ట్ ఇయర్ వెళ్ళడానికి ట్రై చేయండి. ఇది కేవలం ఉత్తర ద్వార దర్శనం ఉండే పది రోజుల్లో మాత్రమే ఉంటుంది. ఆ పది రోజులు మాత్రమే ఉంటుంది, తర్వాత ఉండదు. నాకైతే అనిపిస్తూ ఉంటుంది కేవలం అదృష్టవంతులకు మాత్రమే ఇది దక్కుతుంది అని. ఏమంటారు మీరు? సో మా టర్న్ వచ్చేసిందండి. మేము కూడా స్లోగా కదులుతూ ఉన్నామన్నమాట. మొబైల్ చేతిలో పెట్టుకొని చెయ్యి పైకి లేపి, అంటే నేను పెద్ద హైట్ ఉన్నానులేండి, అందుకని చెయ్యి పైన పెట్టే ఉండాలి. ఎంత కష్టమో తెలుసా వీడియో చేయాలంటే. మీరేంటో అనుకుంటారు కానీ ఒక వీడియో తీసి దాన్ని ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి మళ్ళీ దాన్ని అప్లోడ్ చేసి చాలా పని ఉంటుందండి. మీరేమో ఒక లైక్ ఇవ్వడానికి కూడా ఆలోచిస్తూ ఉంటారు. సరే మర్చిపోయి వచ్చేసాం లోపలికి. చూస్తున్నారా, మాటల్లో పడి మర్చిపోయానండోయ్. సో ఇలా చక్కగా ఎంతో అందంగా పువ్వులు అండ్ లైట్స్తో బాగా డెకరేట్ చేస్తారండి. చాలా అందంగా ఉంటుంది. అంటే దాని లోపలికి వెళ్ళి మనం నడుస్తూ ఉంటే అదేదో మరొక అద్భుతమైన ప్రపంచంలో తిరుగుతున్నటువంటి ఫీల్ కలుగుతుంది. ఓకేనా? స్వర్గం అంటారే ఇదేనేమో అనిపిస్తుంది అనమాట. స్వర్గాలు చాలా రకాలు ఉంటాయి, ఇది ఒక రకమైన స్వర్గం అనమాట. ఓకేనా? చూస్తున్నారు కదా, చుట్టూ అటు ఇటు ఫ్లవర్స్ అండ్ పైన కూడా ఫ్లవర్స్ అండ్ లైట్స్ రెండు కలిపి డెకరేట్ చేశారు.
చాలా అద్భుతంగా ఉంది. ఇంకా we are eagerly waiting, ఎందుకంటే లోపల ఏముంది, సో దారిలో ఉన్నాము ఇప్పుడు మనం, లోపలికి వెళ్ళిన తర్వాత ఏముంటుంది అని చాలా యాంగ్జైటీగా వెయిట్ చేస్తున్నాము. లోపలికి వెళ్ళగానే చక్కగా చూసారా, అదిగో విగ్రహం, విష్ణుమూర్తి విగ్రహం అండి. ఇంకొక విషయం గమనించండి, ఆ పిల్లర్స్కి చక్కగా టెంకాయలు పెట్టారండి. అంటే ఏమంటారు, కొబ్బరి బోండాలు. లాస్ట్ ఇయర్ ఏమో ఎండు కొబ్బరికాయలు పెట్టారు, ఈ సంవత్సరం ఏమో కొబ్బరి బోండాలతో డెకరేట్ చేశారు. అగో చూస్తున్నారు కదా, చాలా బాగుంది. మధ్య మధ్యలో కొన్ని లేపేశారండి. పైనేమో లైట్స్, ఫ్లవర్స్, అబ్బా అసలు ఆ పువ్వులు ఉన్నాయండి, చూడాల్సిందండి చెప్పేదానికన్నా. ఓకేనా? అదిగో బాబోయ్ పులి అనుకుంటున్నారా? పులి బొమ్మేలేండి, నిజమైన పులి కాదు. ఆ ఎదురుగా శ్రీనివాసుడు అండ్ పద్మావతి అమ్మవార్లు ఇద్దరూ ఉన్నారండి. వాళ్ళను కూడా చూద్దాము రండి. ఆ అందమైన ఆ ఉద్యానవనంలో డిఫరెంట్ డిఫరెంట్ గాడ్స్ మధ్యలో శ్రీనివాసుడు, పద్మావతి ఇద్దరూ అలా చూడ్డానికి ఎంతో అందంగా ఉన్నారండి. ఓకేనా? అదిగో కొబ్బరి బొండాలు. నేను సరదాగా ఇక్కడ ఏం చెప్తున్నా అంటే మా హస్బెండ్కి, వీటిని ఇలా తీసేసినా కూడా ఎవరు ఏమనరు కదా అని. ఆల్రెడీ అదిగో ఒకటి రెండు తీసేశారు, ఆల్రెడీ తీసేశారు కదా, మనం కూడా ఒకటి తీసుకెళ్దామా అని అడుగుతున్నాను. ఆయనేమో పట్టుకొచ్చుకో, ఎలా పట్టుకొచ్చుకుంటావు, చున్నీలో మూట కట్టుకొచ్చుకుంటావా అని అడుగుతున్నారు. బ్యాగ్ లేదు కదా పెట్టుకోవడానికి. అది అరుగరుగు చూస్తున్నారు కదా, ఎంతో అందంగా. లాస్ట్ ఇయర్ అయితే ఉయ్యాల్లో పెట్టారండి, ఊగుతూ ఉన్నారు, బాగుంది. ఈసారి కొంచెం ఎందుకనో నాకు లాస్ట్ ఇయర్ బాగుంది, దానికన్నా కంపారిటివ్లీ లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ కొంచెం తగ్గిందే అని చెప్పొచ్చు. ఓకేనా? కానీ ఇద్దరు మాత్రం మంచి అలంకరణలతో ఆ పువ్వుల మధ్యలో కొలువు తీరి ఆహా చూడ్డానికి మాత్రం నిజంగా వాళ్ళేమో అమ్మ వెళ్ళనమ్మా వెళ్ళనమ్మా అంటారు, మనకేమో రావాలనిపించదు. Video shooting reason of course అది కూడా ఉంది. అండ్ చూడండి, ఇంత అందమైన పువ్వుల మధ్యలో నుండి అది ఆడవారమై ఉండి బయటికి రావాలని ఎలా అనిపిస్తుంది చెప్పండి. అసలు ఏం చూడాలో అర్థం కావట్లే. I mean A scene చూడాలి, ఏ ప్లేస్ చూడాలి, ఏ ఫ్లవర్ చూడాలి, ఏ కలర్ చూడాలి, ఏ దేవుణ్ణి చూడాలి, కన్ఫ్యూజన్. ఓకేనా? ఇది చూసేలోపు వెంటనే ఇంకోటి వస్తుంది, అది చూసేలోపు వెంటనే ఇంకోటి. చూడండి, మీరే చూస్తున్నారుగా గరుత్మంతుడు ఎంత బాగున్నాడో కదా. అది దేవుడి విగ్రహం అంటే దేవుడి స్టాట్యూ ఒకటైతే చుట్టూ ఉన్న ఫ్లవర్స్ ఇంకొకటి. చాలా బాగుందండి ప్లేసు. మీకు పాసిబిలిటీ ఉంటే నెక్స్ట్ ఇయర్ రావడానికైనా ట్రై చేయండి. అదిగో అమ్మవారు ఉన్నారు చూసారు అక్కడ, సరస్వతి అమ్మవారు. అగో శ్రీకృష్ణుడు చక్కగా నిలబడి వేణువుతున్నటువంటి శ్రీకృష్ణుడు. ఇంత మంచి విగ్రహాలు, ఇంత మంచి దేవుళ్ళు, మంచి ప్లేసు, మంచి క్లైమేట్ ఎలా వస్తామని చెప్పండి వదిలి. వాళ్ళేంటో వెళ్ళనమ్మా వెళ్ళనమ్మా అంటారు, కానీ మీ మాకైతే రావాలనిపించలేదు. చక్కగా అలాగా మంచిగా వీడియో షూట్ చేసుకొని మేము కూడా స్వయంగా చూసి తరించి నిజంగా మీరు నమ్మరు కానీ నేను ప్రతి సంవత్సరం మా హస్బెండ్ అడుగుతూ ఉంటాను. అఫ్కోర్స్ ఆ శ్రీనివాసుని దర్శనం ఒక ఎత్తు అయితే ఇది ఇంకొక ఎత్తు అనమాట. ఈ అంటే నెక్స్ట్ ఇయర్ ఈ ఇయర్ ఏం పెడతారు, ఈ ఇయర్ ఏం పెడతారు అన్న యాంగ్జైటీ దీనికోసం కూడా నేను అడుగుతాను మా హస్బెండ్ని, ఉత్తర ద్వార దర్శనానికి వెళ్దాం రండి అని. ఓకేనా? అదిగో నేను మా వారు కలిసి ఒక ఫోటో తీసుకుంటున్నాంలేండి. ఓకేనా? నేను పిలిచాను ఆయన్ని, వచ్చారు. చాలా తీసుకున్నాం, ఒక ఫోర్ ఫైవ్ ఫొటోస్ తీసుకున్నాం. ప్రతి విగ్రహం దగ్గర ఫొటోస్ తీసుకున్నాము. ఆ విధంగా చక్కగా ఒక పది నిమిషాలు లోపల విహరించి స్వర్గం అనాలో, ఉద్యానవనం అనాలో, అద్భుతమైన ప్రపంచం అనాలో మీరే చెప్పండి. దానికి ఏం పేరు పెడతారో ఫైనల్గా వీడియో చూసి పేరు మీరే కామెంట్ చేయండి నాకు. ఓకేనా? సో అలా ఒక పావు గంట అయితే లోపల ఉన్నామండి. ఫైనల్గా బయటకు వచ్చేసాం. ఓకేనా? అదే ఫీల్తో, అదే హ్యాపీనెస్తో, అదే మెస్మరైజ్తో అలా బయటకు వచ్చి మళ్ళీ టెంపుల్ ముందు నుండి మేమైతే రూమ్కి వెళ్ళిపోయామండి. నాకైతే చాలా బాగా నచ్చింది. అందంగా ఉన్నటువంటి ఆ దృశ్యాన్ని మీకు కూడా చూద్దామని ఈ చిన్న వీడియో తీసానమాట. ఎలా ఉందండి వీడియో? నచ్చిందా? నచ్చితే లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా నచ్చితే షేర్ చేయండి ప్లీజ్. ఓకేనా? ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మేము వెళ్తున్నాం రూమ్కి, ఎందుకంటే ఈ థర్టీ ఫస్ట్ నైట్ అనమాట ఇది. మాకు ఇప్పుడు దర్శనం ఉంది. ఇంకా దర్శనానికి వెళ్తే లేట్ అవుతుందని ముందే అవన్నీ ఈ సైట్ సీయింగ్స్ అన్నీ చూసేసామన్నమాట. ఓకే, ఉంటానండి మరి, బాయ్.